రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన తల్లి తమ్ముడిని దారుణంగా నరికి చంపాడు. సుంకర పద్దయ్య వీధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. గునుపూడి శ్రీనివాసరావుకు మానసిక స్థితి సరిగా లేదు. అతని తల్లి మహాలక్ష్మి తమ్ముడు రవితేజతో కలిసి ఉంటున్నాడు. ఇవాళ తెల్లవారుజామున ఇంట్లో అందరూ నిద్రిస్తుండగా శ్రీనివాసరావు తల్లి తమ్ముడిపై కత్తితో దాడి చేశాడు. వాళ్లు తప్పించుకునే ప్రయత్నం చేసేలోపు కిరాతకంగా నరికాడు. దీంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. అనంతరం నిందితుడు శ్రీనివాసరావు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇక ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన తల్లి తమ్ముడిని దారుణంగా నరికి చంపాడు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించినటువంటి భీమవరంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన తల్లి తమ్ముడిని నిద్రపోతున్న వాళ్ళని దారుణంగా నరికి చంపి తనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అసలేం దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, అయితే ఈ ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఉందో ప్రశాంతంగా గడుస్తూ ఉంటుంది. పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే దారుణంగా ఈ ఏదైతే గుణుపూడి శ్రీనివాసరావు అన్న వ్యక్తి ఉన్నాడో అతనికి గత కొంతకాలంగా కూడా మతిస్థిమితం బాలేదని చుట్టుపక్కల వారు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల సమయంలో అయితే అతను ఇంట్లో ఏదైతే వంటగదిలో ఉంటుందో చాకు, ఆ చాకు తీసుకొని నిద్రిస్తున్న తన తమ్ముణ్ణి, తన తల్లిని కూడా విచక్షణ రహితంగా వాళ్ళ మీద కూర్చొని అంటే అంటే ఒక మెంటల్ స్థితి బాగోలేకుండా మెంటల్ వ్యక్తి, మతిస్థిమితం లేని వ్యక్తి ఎలా అయితే బిహేవ్ చేస్తాడో ఈ సినిమాల్లో చూసినట్లుగా అతను మీద కూర్చొని ఇలాగ పొడిచేసినట్టుగా ఇప్పటికే పోలీసులు అయితే ఆ ఘాట్లు అవన్నీ కూడా ఇంజురీస్ ఏమన్నాయో వాటిలన్నింటినీ చూసి ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. అయితే తల్లి మహాలక్ష్మికి అయితే 66 సంవత్సరాలు, తమ్ముడికి రవితేజకి అయితే 33 సంవత్సరాలు, శ్రీనివాసుకు కూడా అలాగే ఇతను కూడా 35 సంవత్సరాలు. వీళ్ళిద్దరికీ కూడా ఒక అక్క ఉంది. అంటే మహాలక్ష్మికి ముగ్గురు సంతానం, ఒక ఇద్దరు మగపిల్లలను, ఒక మహిళ. ఆవిడ ఎవరైతే మహిళ ఉందో వివాహం జరిగిన తర్వాత బెంగళూరులో అయితే వారి భర్తతో కలిసి అక్కడైతే జీవనం సాగిస్తుంది. తను ఈ విషయం తెలిసిన వెంటనే కూడా తను ఇక్కడికైతే బయలుదేరి వస్తుందని పోలీసులు అయితే సమాచారం అందించారు. తనకి కేవలం మతిస్థిమితం, రాత్రి కూడా బాగానే ఉన్నాడు, కానీ అప్పుడప్పుడు తనకి మతిస్థిమితం లేకుండా ఉండడానికి సంబంధించి ఇప్పటికే ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నాడని పోలీసులు అయితే కొంత ప్రాథమిక సమాచారం అయితే అందించిన పరిస్థితి అయితే ఉంది. వీరు ఏమైందో తెలియదు కానీ రాత్రి బానే ఉన్నాడు, భోంచేసి పడుకున్నాడు అన్నాడు. మరి తెల్లవారుజామున ఎందుకని మెలకువ వచ్చి అలా చేయాల్సి వచ్చింది అనేది కూడా ఇప్పటికీ తెలియని పరిస్థితి అయితే ఉంది. కానీ వాళ్ళందరూ ఇద్దరిని ఎవరిని తల్లిని తమ్ముడిని కూడా చంపేసిన తర్వాత, అంటే చంపడం అంటే అతను పొడిసేశాడు, తలకి మెడకి ఈ ఛాతిలో పొడిసేసిన తర్వాత వారు కొనూపిరితో ఉండి వాళ్ళు తప్పించుకుంటాక ప్రయత్నం చేసినప్పటికీ కూడా తను గట్టిగా చేతులు పట్టుకోవటం, గట్టి గట్టిగా ఇలా పొడిసేయటం, కళ్ళల్లో పొడిసేయటం, అలా చేయటం వల్ల వాళ్ళు ఎటు కూడా తప్పించుకోలేని పరిస్థితుల్లో వారైతే అక్కడికక్కడే ప్రాణాలు విడిచిన పరిస్థితి అయితే ఉంది. అనంతరం ఈ చంపేసిన తర్వాత తనే పోలీసులకి 112కి ఫోన్ చేసి దానికి ఫోన్ చేసి నేను మా అమ్మనే మా అన్నయ్యనే కూడా చంపేశాను అని చెప్పి తను చేయటం అయితే ఒక గమనార్హంగా ఉంది. అక్కడ పోలీసులు కాల్ లిఫ్ట్ చేసిన వాళ్ళు కూడా కొంత షాక్ అయితే గురైన పరిస్థితి అయితే ఉందని పోలీసులు సమాచారం చెప్తున్నారు. ఫోన్ చేసి నేను ఇలాగా మాది పలానా చోట ఇలాగ సొంకర పద్దయ్య వీధిలో నేను మా చెల్లి మా తమ్ముడిని మా తల్లిని కూడా కత్తితో పొడిచి నేను చంపేశాను, మీరు నన్ను వచ్చి అరెస్ట్ చేయండి అంటూ కూడా తనైతే చెప్పాడని కూడా ఇప్పుడు పోలీసులు అయితే కొంత ప్రాథమిక సమాచారం అయితే మనకు అందింది. దానికి సంబంధించి అతనికి మతి స్థిమితం బాగాలేదు, తన్ని హాస్పిటల్లో చూపించి తర్వాత ఇంకేమన్నా కారణాలు ఉన్నాయన్నది కూడా దర్యాప్తు చేస్తామని జిల్లా ఎస్పీ ఆదాం నయీం అస్మి అయితే అక్కడ స్వయంగా పొద్దున చేరుకొని అదంతా కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Rahim.
Right Chaitanya, right, thank you for update.
ఎప్పుడైనా వస్తే హాయ్ అంటే హాయ్. రమ్మంటే రావట్లేదు.
తమ్ముడు.
మహాలక్ష్మి ఉంటుంది కదా.
మేనమామ. మేము 17 ఇయర్స్ నుంచి ఖతర్లో పనిచేస్తున్నాం. హస్బెండ్ నేను ఈ అమ్మాయి.
వాళ్ళ అక్క చెల్లి ఎప్పుడైనా వస్తే హాయ్ అంటే హాయ్. రమ్మంటే రావట్లేదు.